ఐదు ఆరు వందల సంవత్సరాలకు ముందు జరిగిన సంగతి ఇది. తిరుమల కొండ మీద సాలువ మల్లయ్య దొర వేయి కళ్ళ మండపం నిర్మిస్తున్నారు. ఆ రోజుల్లో తిరుమల కొండ మీద పెద్దగా భక్తుల సంచారం ఉండేది కాదు. క్రూర మృగాలు, విషసర్పాలు, అడవి పందులు, వర్షాలు, చలి, దోమలు, విషజ్వరాలు, దొంగల బెడద అధికంగా ఉండేవి. సరియైన చారిత్రక ఆధారాలు లేవు. కానీ వేయి కళ్ళ మండపమో మరొకటో నిర్మాణం జరుగుతున్న సమయంలో శిల్పులకు, పనివారికి సరైన సౌకర్యాలు ఉండేవి కావు. ఆ రోజుల్లో కొండ కింద చంద్రగిరి పర్వతం చాలా వైభవంగా వెలుగుతూ ఉండేది. ఆ చంద్రగిరి నుండి ప్రతిరోజు ఉదయాన్నే యాదవుల కులంలో జన్మించిన ఒక golla mahila పెరుగు కుండను నెత్తి మీద పెట్టుకొని కొండ ఎక్కి శ్రీవారి ఆలయం వద్దకు వచ్చేది. శిల్పులకు, నిర్మాణ పనివారికి, ఎవరైనా భక్తులు ఉంటే వారికి చల్లని మజ్జిగను అమ్మేది. ఆ golla mahila ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వరుడి యొక్క దివ్యమైన మందిరాన్ని భక్తితో దర్శించుకునేది. స్వామివారికి ఆలయాన్ని నిర్మిస్తున్న ఈ రాజులు ఎంత పుణ్యాత్ములో కదా అని అనుకునేది. వారంటే సొమ్ములున్న మారాజులు, నేను పాలు పెరుగు అమ్ముకునే సామాన్య మహిళను, పైగా అత్తచాటు కోడల్ని అని అనుకునేది. ఆమె ప్రతిరోజు అమ్మిన సొమ్మును అత్తకు లెక్క చెప్పవలసి వచ్చేది. ఆ golla mahila బాగా ఆలోచించి వచ్చిన సొమ్ములో కొంత అత్తకు తెలియకుండా కొండ దిగేటప్పుడు ఒక రాయి కింద దాచిపెట్టింది. కొండ మీద కడుతున్న ఆ కట్టడాలు పూర్తి అవుతూ ఉన్నాయి. కొంతకాలానికి ఆ శిల్పులు కిందకు వెళ్ళిపోతారు. ఒకరోజు ఆ golla mahila గోపమ్మ ఆ శిల్పుల దగ్గరకు వెళ్ళింది. అన్నలారా, మజ్జిగ అమ్మగా వచ్చిన డబ్బులు నేను కొంత దాచాను, అది మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతుగా ఉడత భక్తిగా నా పేరును ఒక చిన్న కట్టడం నిర్మించండి అని అంటుంది. ఆ పల్లె పొడుచు స్వచ్ఛమైన భక్తికి ఆ శిల్పుల యొక్క కళ్ళు చెమర్చాయి. ఆ శిల్పులు శ్రీవారి ఆలయం ఎదురుగా ఆ golla mahila పేరిట ఒక చిన్న మండపాన్ని నిర్మించారు. అదే ఈనాడు తిరుమల శ్రీవారి ఆలయం మహాద్వారం ఎదురుగా ఉండే gollamadapam. ఆరు వందల సంవత్సరాలుగా శ్రీవారి ఆలయం ఎదురుగా సగర్వంగా నిలబడి ఉన్న ఆ gollamadapam యాదవ జాతి కీర్తిని చిరస్థాయిగా నిలబెట్టింది. ఈ ప్రాంతాన్ని పాలించిన యాదవరాజులు ఎందరో తిరుమల వెంకటేశ్వరునికి ఎన్నో రకాలుగా సేవలు చేశారు. శ్రీవారికి కూడా యాదవులంటే ఎంతో ప్రీతి. ఆ అమాయకపు golla mahila నిండైన భక్తికి ఎంత విలువిచ్చారో చూడండి. శ్రీవారి ఆలయం ఎదురుగా ఒక రారాజు కట్టిన మహత్తరమైన కట్టడం వెయ్యి కళ్ళ మండపం ఈ రోజు లేదు. అడ్డంగా ఉందని అధికారులు కూల్చేశారు. కానీ ఆ వెయ్యి కళ్ళ మండపానికి పక్కన చిన్నగా ఉన్న gollamadapam మాత్రం అక్కడే ఉంది. అధికారులు ఎన్నోసార్లు గొల్ల మండపాన్ని కూల్చాలని ప్రయత్నించినా వారి వల్ల కాలేదు. అది యాదవుల భక్తికి, శ్రీవారి శక్తికి నిదర్శనం. ఓం నమో వెంకటేశాయ.